Nellore private భవనం నందు ఆంధ్రప్రదేశ్ state health educators welfare association రాష్ట్ర సర్వసభ్య సమావేశం ద్వారా ఏకగ్రీవంగా ఎన్నికైన రాష్ట్ర నాయకులను గౌరవ అధ్యక్షులు మలినేని భానుమూర్తి ఘనంగా అభినందించారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా గుంటూరు జిల్లా మలినేని భానుమూర్తి, రాష్ట్ర అధ్యక్షులుగా కర్నూలు జిల్లా నుండి డబ్ల్యూ వెంకటరమణ, రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నెల్లూరు జిల్లా చేజర్ల సుధాకర్ రావు, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్గా టి జయప్రకాష్ కడప జిల్లా, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా సయ్యద్ బేగం విశాఖపట్నం జిల్లా, రాష్ట్ర కోశాధికారిగా ఎన్ హరిప్రసాద్ నెల్లూరు జిల్లా, రాష్ట్ర పబ్లిసిటీ సెక్రటరీ ఎం టాటాబాయ్ చిత్తూరు జిల్లా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మహమ్మద్ రఫీ, సాధు వెంకటేశ్వర్లు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కడప జిల్లా Rajendra Kumar, Sivaramakrishna, M V Vijayabhaskar, S Vijayalakshmi, U V Ramana, D Venkatagiri Babu, రాష్ట్ర మహిళా వింగ్ సెక్రటరీగా సరోజిని, రాష్ట్ర జాయింట్ సెక్రటరీలుగా Padmavathi, P Umasita Mahalakshmi, Y Anuradha, R Dhanalakshmi, G Sunitha, N Gopi, S Vijay Kumar, B Manga, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ గా Anil Kumar, Satyavathi, D Tulasi, Sumathi, P Mangamma, Vanisri, S Ananthakumari ఉమ్మడి జిల్లాల ప్రతిపాదికన ఏకగ్రీవంగా ఎన్నికైన వారిని సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర జనరల్ సెక్రటరీ చేజర్ల సుధాకర్రావు మాట్లాడుతూ న్యాయమైన డిమాండ్లను, సమస్యలు పరిష్కరించేందుకు అందరి సహకారంతో కృషి చేస్తామని, అసోసియేషన్ అభివృద్ధికి తమ వంతుగా తోడ్పాటునందిస్తామని అన్నారు.
పరంగా నేను ఎలాంటి వ్యతిరేక కార్య కార్యకలాపాలు నిర్వహించినా కూడా నాపై అసోసియేషన్ బైలా ప్రకారం గైకొనే చర్యలకు నేను కట్టుబడి ఉంటానని, అసోసియేషన్ దినదినాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసి పరంగా నేను ఎలాంటి వ్యతిరేక కార్య కార్యకలాపాలు నిర్వహించినా కూడా నాపై అసోసియేషన్ బైలా ప్రకారం గైకొనే చర్యలకు నేను కట్టుబడి ఉంటానని, అసోసియేషన్ దినదినాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.